శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 14వ తారీఖు రాత్రి సుమారుగా 9-10 గంటల మధ్యలో మిథున రాశిలోకి మారబోతున్న గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక శుభగ్రహం శుభగ్రహమే, అది మంచి చేసినా చెడు చేసినా జాతకుడికి చివరికి ఆనందాన్ని సంతోషాన్ని మిగులుస్తూ ఉంటుంది. ఏదన్నా ఒక శుభకార్యం జరగాలన్నా, గృహంలో సంతాన సంఖ్య పెరగాలన్నా, అలాగే ఒక వివాహం జరగాలన్నా కంపల్సరిగా గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం గురువు జీవకారకుడు. గురువు ఏ రాశిలో ఉంటే ఆ కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా గురుగ్రహం శుక్రగ్రహంతో కలిసినప్పుడు అది స్త్రీ జాతకం అయితే ఆమె చాలా అందంగా, సౌందర్యంగా, మంచి లక్షణాలు కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే మగవాడి జాతకంలో గురువు శుక్రునితో కలిసినప్పుడు చాలా అందమైనటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఆర్థిక పరంగా మంచి కుటుంబం నుంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురు శనిగ్రహంతో కలిసి ఉన్నప్పుడు అది ఎవరి జాతకమైనా, స్త్రీ జాతకమైనా పురుష జాతకమైనా కంపల్సరిగా జాతకుడు ఏదైనా ఒక మంచి వృత్తిలో స్థిరపడతాడు. అంటే చిన్న స్థాయిలో ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదగడం జరుగుతుంటుంది. అంటే మీ జాతక చక్రంలో గురువు శని కలిసి ఉంటే అది ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడి వృత్తిలో అటు బ్యాంకింగ్లో కానీ, అటు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మికత కలిగినటువంటి వృత్తుల్లో ఉండే అవకాశం ఉంటుంది. బట్ కాలానుగుణంగా వృత్తులు మారినప్పుడు కూడా మంచి మేధావి వర్గానికి చెందిన వృత్తిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మిథునం అన్నది ఒక విధంగా చాలా ఎడ్యుకేటెడ్ సంబంధించింది, వ్యాపారానికి సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది, కమ్యూనికేషన్ సంబంధించింది. ఈ రాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం వల్ల ఆటోమేటిక్గా జాతకుడికి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త కొత్త వ్యాపార అవకాశాలు వస్తుంటాయి, విద్యా విషయాల్లో కొత్త విషయాలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది.
సరే, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మిథున రాశిలో ముందుగా గురువు కుజగ్రహ నక్షత్రం అయినటువంటి మృగశిరలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఈ కుజుడు సంబంధించినటువంటి ఫలితాలు అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవడం, ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం, అలాగే అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడడం, ముఖ్యంగా రుణాల నుంచి బయటపడతారు. ఎప్పుడు ఈ గురువు మన మృగశిర 3, 4 నక్షత్రాల్లో సంచరించినప్పుడు. దాని తర్వాత రాహుగ్రహ నక్షత్రం అయినటువంటి ఆరుద్రలోకి గురువు ప్రవేశిస్తాడు. ఇది జాతకుడికి కొత్త అనుభవాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సాఫ్ట్వేర్ రంగంలో కానీ, సినిమా పరిశ్రమలో కానీ, మెడికల్ రంగంలో కానీ ప్రవేశించడానికి జాతకుడికి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ప్రభావం వల్ల జాతకుడు కొద్దిగా అనెతికలుగా, చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది. బట్ కానీ విదేశ అవకాశాలు చాలా బలంగా వస్తాయి. విదేశ మిత్రులు పరిచయం అవుతారు, విదేశంలో ఉన్నటువంటి మిత్రులు సహకరిస్తారు, విదేశ అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అదే ఆరుద్ర నక్షత్రం తర్వాత పునర్వసు నక్షత్రం అంటే జన్మ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు గురువు. అంటే ఇంచుమించుగా 1, 2, 3 నక్షత్రాలు సొంత నక్షత్రం మీద ప్రవేశించినప్పుడు జాతకుడు చాలా సర్వశుభాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సొంత నక్షత్రం మీద ఉన్నప్పుడు తను స్వతంత్రంగా గురువు దేని దేనికి కారకుడు అవుతుంటాడు? ధనకారకుడు అవుతుంటాడు. అలాగే సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, జ్ఞానకారకుడు, సౌభాగ్యకారకుడు, ఐశ్వర్యకారకుడు. అలాగే మీరు చేయనటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో ఇచ్చే విధంగా, అంటే గురుగ్రహం అనుగ్రహం ఉంటే సాక్షాత్తు విష్ణుమూర్తి, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఉన్నట్టే జాతకుడికి కలిసి వస్తుంది. బట్ ఏదైనా ఈ గురుగ్రహ మార్పు మిథున రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అటు ఒకటి మిత్ర నక్షత్రం, అలాగే గురువు సొంత నక్షత్రం, రాహు అన్నది కొద్దిగా ఇండీసెంట్ ప్లానెట్ కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు జాతకుడికి అనుకూలంగాను ప్రతికూలంగా ఉంటుంది. అది ఆ భావాలను బట్టి ఉంటుంది. కొంతమందికి అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ప్రతికూలంగా ఉంటుంది. అది మనం రాసుల గురించి ఏ రాశికి ఆ రాశి తెలుసుకున్నప్పుడు వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. అలాగే మిథున రాశులు మిగతా రాశుల వారికి ఏ భావం అవుతుందో ఆ భావం వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే మిథునం నుంచి తులారాశిని చూస్తాడు. అంటే తులారాశి కారకత్వాలు సినిమా పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి బాగుంటుంది, అలాగే విదేశ ప్రయాణాలు చేస్తారు, కొత్త విద్య నేర్చుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అలాగే కుంభరాశిని కూడా వీక్షిస్తాడు. ఇది సాధారణంగా ఏంటంటే కొత్త ఉద్యోగానికి, ఆర్థిక పరంగా విజయానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇవన్నీ ఎవరికి ఏ భావం వస్తే ఆ భావ ఫలితం అంటే ఈ మల్టిపుల్గా యాక్ట్ చేస్తాడు గురువు. ఎక్కడుంటే అక్కడే కాకుండా తను ఏ ఏ భావాన్ని చూస్తుంటాడో ఆ భావ ఫలితాలు కూడా జాతకుడికి గోచార రీత్యా అందించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మళ్ళీ ధనుసు రాశిని వీక్షించడం వలన ఆ ధనుసు రాశి వారికి, మిగతా ధనుసు రాశి ఏ రాశికి మిత్రరాశుల వారికి, వీళ్ళందరికీ కూడా అంటే గురువు మల్టిపుల్గా ఇంచుమించుగా అన్ని భావాలకి ఏదో ఒక విషయంలో మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటాడు. కాబట్టి అందరే ప్రతి ఒక్కరు కూడా గురువు యొక్క మార్పు కోసం చూస్తూ ఉంటారు. అంటే గురువు ఎప్పుడు మారుతాడో మనకు అనుకూలంగా ఉంటుందని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మంచి శుభముహూర్తం కుదరాలన్నా, అలాగే ఒక మంచి వివాహం సక్సెస్ అవ్వాలన్నా గురుబలం తప్పనిసరిగా ఉండాలి. మరి అటువంటి గురువు ఈ నెల 15వ తారీఖు నుంచి పూర్తిగా మిథున రాశి వారి మీద తన ఫలితాన్ని, ప్రభావాన్ని చూపుతున్నాడు. మిథున రాశితో పాటు ఇందాక చెప్పిన విధంగా మరొక 3 రాశుల మీద కూడా తన శుభ ఫలితాన్ని చూపడం జరుగుతుంటుంది. బట్ కూలంకషంగా డీటెయిల్గా ఏ రాశికి ఆ రాశి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి గురువు యొక్క నూతన రాశి ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి మేషరాశి వారికి గురువు తృతీయ స్థానంలోకి ప్రవేశించడం, ఇది మీకు కమ్యూనికేషన్స్ బాగుంటాయన్నమాట. ముఖ్యంగా మూడవ భావం అన్నది విక్రమస్థానం, అలాగే ఉపచయ స్థానం. ఏ పని మనం ప్రారంభించాలన్నా మూడవ స్థానంలో శుభగ్రహం ఉన్నప్పుడు ఆ పని సజావుగా సాగడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల మీరు ఏదన్నా కొత్త ప్రయత్నం చేయాలనుకుంటే ఇది మీకు అనుకూలమైన సమయం. అంటే ముఖ్యంగా ఏమైంది, మూడవ స్థానం అన్నది దగ్గర ప్రయాణాలు. మూడులో ఉన్నటువంటి గురువు తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు, అది దూర ప్రయాణాన్ని చెప్తూ ఉంటుంది. అందుకని కంపల్సరీగా మీరు ఈ సమయంలో ఏదైనా విదేశ ప్రయత్నం చేసుకోవచ్చు, దూర ప్రాంత ప్రయాణం చేసుకోవచ్చు. ఇది మళ్ళా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండడం జరుగుతుంది. విద్యా నిమిత్తం విద్యార్థులు వెళ్ళవచ్చు, పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఉద్దేశంతో కొంతమంది ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. మరి కొంతమందికి ఏంటంటే దూర ప్రాంతంలో విదేశంలో ఉన్నటువంటి తన పిల్లల్ని కలుసుకోవడానికి, వాళ్ళ దగ్గర కొంతకాలం ఉండడానికి ఇది వివరంగా చెప్తుంది. తొమ్మిదవ స్థానం ఎప్పుడు కూడా మనకి ఉన్నత విద్య చెప్తూ ఉంటుంది, పరిశోధన చెప్తూ ఉంటుంది, పుణ్య కార్యక్రమాలు చెప్తూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఇది ఎక్కువగా విద్యార్థులకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. సహజంగా ఇది మీనరాశి సాధారణంగా మేషరాశి చరరాశి అవటం వలన ఎక్కువగా వీళ్ళు సొంత ప్రాంతంలో కన్నా వేరే ప్రాంతంలో, అది విదేశం అవ్వచ్చు, ఇతర రాష్ట్రం అవ్వచ్చు, ఇతర ప్రాంతంలో బాగా ఇంప్రూవ్ అవుతుంటారు. ఎస్పెషల్లీ మేషరాశి వారికి సొంత ప్రాంతంలో ఇంప్రూవ్మెంట్ ఉండదు, ఇతర ప్రాంతంలో డెవలప్మెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ సమయంలో వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ జీవనోపాధి సాగించుకోవడానికి కానీ విద్య అభ్యసించడం కానీ నెంబర్ 1గా ఈ గ్రహస్థితి మీకు అనుకూలిస్తుంది. ఈ ఇంకో ఫలితం ఏంటంటే 3లో ఉన్నటువంటి గురువు 3, 7, 11 స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. ఇది వివాహానికి సంబంధించింది. అంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు ముందుగా మూడో భావం కాబట్టి మీకు తెలిసిన సర్కిల్లో మీ ఇరుగు పొరుగు వాళ్ళు, స్నేహితుల ద్వారానో, మీతో చదువుకున్న వాళ్ళు, మీతో కలిసి ఉద్యోగం చేస్తున్న వాళ్ళతో మీరు వివాహం చేసుకోవాలనుకుంటే వాళ్ళతో సంప్రదించడానికి, వివాహం అన్నది మరి అది ఒక సంస్కారవంతంగా ఒక బంధం ఏర్పడడానికి, అంటే అప్పటిదాకా పరిచయం ఉన్న వాళ్ళు ఒక ప్రేమ అనే బంధం పడడానికి సప్తమ భావం కలుగుతూ ఉంటుంది. సప్తమ భావం భార్య చెప్తుంటుంది, భర్త చెప్తుంటుంది, ఎఫైర్స్ కూడా చెప్తుంటాయి. కాబట్టి ఒక బంధం ఏర్పడాలంటే గురువు లాంటి శుభగ్రహం సప్తమాన్ని వీక్షించినప్పుడు ప్రేమ పెళ్లిగా మారుతుంది, వివాహ బంధంగా మారుతుంది. అలాగే లాభస్థానం అన్నది స్నేహం, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య ఉండే స్నేహ సంబంధాన్ని కూడా చెప్తుంది. సో ఈ కారణం వల్ల మీరు వివాహానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తే మీకు తెలుసున్న సర్కిల్లో పెద్దల అంగీకారంతో సాంప్రదాయంగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఈ రెండు ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలించే విషయాలు. ఇక మిగతా విషయాలు చూసుకున్నప్పుడు కొత్తగా పరిచయాలు ఏర్పడతాయి, మంచి స్నేహితులు వస్తారు, మీ యొక్క సలహాతో ఇతరులు బాగుపడుతూ ఉంటారు. ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొత్తగా ఇది బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క క్లయింట్ సంఖ్య పెరుగుతారు, తద్వారా మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక పరంగా మీరు చాలా అనుకూలంగా ఉంటారు. ఇవన్నిటికన్నా మీరు ఆరోగ్యవంతంగా సంస్కారవంతంగా ఉండే అవకాశం ఉన్నది. అంటే ఓవరాల్గా గురువు మీకు ఈ సంవత్సరంలో ఉన్నత విద్యా అవకాశాలు, విదేశ ప్రయాణాలు కానీ, వివాహం జరగడం కానీ, ఒక మీకు కానప్పుడు మీ యొక్క కుటుంబంలో ఎవరికన్నా ఒక శుభకార్యం జరిగే ప్రయత్నం జరుగుతుంది. అది ప్రయత్నపూర్వకంగా ఫలించే అవకాశం ఉన్నది. స్వస్తి. ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారినప్పుడు కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను ఉండొచ్చు. బట్ ఏదైనా ఏ జాతకం ఏ గ్రహం కూడా ఎవరికి అపకారం చేయదు, అలాగే ఎవరికి పూర్తిగా ఉపకారం చేయదు. మనం చేసుకున్న దాన్ని బట్టి, ఆ గ్రహాన్ని మనం అనుసరించిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా గురువు అంటే గురువు గ్రహ అనుగ్రహం కోసం మీరు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే దత్తాత్రేయుని యొక్క ఆరాధన అంటే ఏదైనా గాణగాపురం, పిఠాపురం లాంటి క్షేత్రాలు దర్శించడం, అంటే గురువుకి ప్రతిరూపమైనటువంటి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి అలాంటి క్షేత్రాలు కూడా దర్శించడం. అంటే మీకు ఎవరైతే విద్య నేర్పారో ఆ గురువుని ఆశ్రయించి ఆ గురువుకి సేవ చేయడం, అలాగే ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీ తల్లిదండ్రులను సేవ చేయడం ద్వారా వారిని పూజించడం అంటే పెద్దగా ఏమీ పూలు తెచ్చి పూజించక్కర్లేదు. వారి యోగక్షేమాలు తెలుసుకొని వారిని నిందించకుండా గౌరవంగా చూస్తే చాలు. ఈ విధంగా మీరు తల్లిదండ్రుల్ని, విద్య నేర్పిన గురువుని, ఆ దత్తాత్రేయుల వారిని పూజించడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుడు కుదరదు అన్నప్పుడు డైరెక్ట్గా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి, శివుడు, అలాగే దక్షిణామూర్తి ఈ విధంగా పూజించడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. వీటన్నిటికన్నా సూక్ష్మంగా మనం ఈ రెమెడీ చేసిన వెంటనే ఫలితం రావాలి అనుకున్న వాళ్ళు గోసేవ. మీరు ఏదన్నా గోశాలకు వెళ్ళి గోవుని దర్శించి, అంటే గోవుకి సేవ చేయాలి. ఆ గోశాల శుభ్రంగా తుట్టడం, ఆ గోవుకి శుభ్రంగా మంచి గాలి తగిలేలాగా ఓ పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అక్కడ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ సేవ చేయడం వల్ల ఇమీడియట్గా మీకు ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా చేయినా పర్వాలేదు. ఏదన్నా మరి ఒక దేవాలయాన్ని చాలా శుభ్రంగా పరిశుభ్రంగా తుడిసి, సీపుడితో తుడిసి, కల్లాపు జల్లి ఆ దేవాలయంలో సేవ చేసిన మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒక మాట ఏంటంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తాయి. గురుగ్రహ అనుగ్రహం లేని రోజు మీరు ఏ గ్రహానికి ఏ దేవతకి ఎన్ని రకాలు పూజ చేసినా ఏ విధంగా కూడా ఫలితం లభించదు. స్వస్తి.